ఇరవై తొమ్మిదవ దావయుదు కీర్తన దైవపుత్రులారా యహోవాకు ఆరోపించుడి ప్రభావ మహాత్యములను ఎహోవాకు ఆరోపించుడి యహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి ప్రతిష్ఠితముల ఆభరణములను ధరించుకొని ఆమె ఎదుట సాగిలపరుడి యహోవ స్వరము జలముల మీద వినబడుచున్నది మహిమగల దేవుడు ఉరుము వల గర్జించుచున్నాడు మహాజలముల మీద ఎహోవా సంచరించుచున్నాడు చిన్నాడు యహోవ స్వరము బలమైనది యహోవ స్వరము ప్రభావము గలది యహోవ స్వరము దేవదారు వృక్షములను విరచును ఎహోవా లిబానోను దేవదారు వృక్షములను ముక్కరుగా విరచును దూడవలే అవి గంతులు వేయినట్లు ఆయన చేయును లెబానోను షిరియోను గురుపోతు పిల్లవలె గంతులు వేయినట్లు ఆయన చేయును యహోవ స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయచున్నది యహోవ స్వరము అరణ్యమును కదిలించును యహోవ కాదేశు అరణ్యమును కదిలించును యహోవ స్వరము లేళ్లను ఈనజేయును అది ఆకులు రాల్చును ఆయన ఆలయంలో నున్నవన్నీ ఆయనకే ప్రభావం అనుచున్నవి యహోవ ప్రళయ జలముల మీద ఆసీనుడాయను యహోవ నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు యహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును యహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును మీన్